రెండు రెండు బల విభాగానికి సాధించినటువంటి రైతు సోదరులు మొదటి బహుమతి సాధించిన వారు బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి సాధించారు. రెండవ బహుమతి సాధించిన వారు అద్దంకి బుల్స్ ఏ మస్తాన్ గారు, జొన్నగిరి తుగ్గలి మండల కమాండ్ చాకలి చరిత గారు, గుత్తి అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అరవై ఏడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి ఎం మౌలాలి బుల్స్ బ్రాహ్మణపల్లి ఓర్వకల్ మండల కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల నూట పద్దెనిమిది అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి. ఆ యొక్క నాలుగవ బహుమతి పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిరేవుల గడివేముల మండల నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి. ఐదవ బహుమతి పిహెచ్ బుక్కరాయ సముద్రం అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి. ఆరు ఏడు ఎనిమిది మైన్స్ దేవగుడి సుహాసిని రెడ్డి గారు, కమలాపురం వారు, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల ఆరు వందల అడుగులు. జి అక్కలన్న గారు, ఆత్మకూరు అనంతపురం కమైన్స్ ఎం బొమ్మయ్య గారు ఆత్మకూరు వారు, అలాగే సివిలి రంగన్న గారు ఇండియన్ ఆర్మీ ప్యాపిలి వారు, శ్రీకాంత్ తిరునాయపల్లి వారు డోన్ వారు, అలాగే కుప్పేన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఫైనాన్స్ మినిస్టర్ తాడూరు డోన్ మండలం నంద్యాల జిల్లా. ఈ ఐదు జతలు కూడా మూడు వేల ఆరు వందల అడుగులు సమానంగా లాగి ఆరు ఏడు ఉన్నారా?
అట్లేనా ఎన్ని అట్లే పిలిచి అట్లే ఇచ్చు.
అనా మొదటి బహుమతి సురేష్ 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 మొదటి బహుమతి
అన్నా అందరు కొద్దిగా అట్లా వాన్నా క్లారిటీ వీడియోలు బాగా వస్తాయి, లైవ్ రావాల. లే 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 తిరుగుతారులే అన్నా.
అన్నా సాధించిన వారు అన్నా బచ్చల భాస్కర్ రెడ్డి గారు అన్నయ్య ఒక రానా నానా
అక్కడ అన్నా కొద్ది సైడ్ అన్నా వద్దేనా? నువ్వు అట్లా బా కనపడద్దా?
రానా రానా అద్దకి మస్తానన్నా ఉన్నారా మీరు ఒకరు?
నువ్వు నువ్వు అట్లా వాడదా? అందరు వస్తారు రెండు సైడ్ కానీ అట్లా బాగా అంతా.
మౌలాలి బోస్ బ్రాహ్మణపల్లి వారు ఉన్నారా? అన్నా ఉన్నా అంటే ఉన్నా అని చెప్పండి అన్న నాకు. గైరాలలో గైరాలలో ఓకే. అంకాల్ గారు తుగ్గపల్లి ఓకే. రామలింగల్ గారు మారేళ్ళ మారేళ్ళ అతను ఆత్మకూరు వారు బొమ్మయ్య గారు. ఓకే, సివిలి రంగన్న గారు, Indian army, Indian army civil Ranganna.
ఎవడు లంజా కొడుకు నీకు? సరిగా మాట్లాడు, నేను ఒప్పుకోను. కరెక్ట్ మాట్లాడినా వచ్చి మాట్లాడు. ఏం మాట్లాడతాను నువ్వు? లంజా కొడుకు ఎవడు మాట్లాడతాను? ఆ పిల్లలు ఏంటి మాట్లాడతాను? ఊకుండు ఊకుండు, ఏమని మాట్లాడతాను? కరెక్ట్ కాదు, నేను ఒప్పుకోను. ఏమో ఎవడు లంజా కొడుకు అంటే?
డి సుహాసిన్ రెడ్డి గారు కమలాపురం వారు, రెడ్డి గారు కమలాపురం వారు. రాలి ముందుకు, రాలి ముందుకు. వేల ఎనిమిది వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగే ఐదు వేల రూపాయల మొత్తాన్ని
ఆ యొక్క నాలుగో బహుమతి ఐదు వేల రూపాయలు కీర్తి శత్రు దేవరాజు వెయ్యి రూపాయలు ముగ్గురు కలిసి పదివేల రూపాయలు అందజేయవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకసారి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
Okay, thank you.
Right.
Boleramma గారు వెయ్యి రూపాయలు, మంగళ మనోహర్ గారు వెయ్యి రూపాయలు, టి సూరి గారు ఐదు వందలు, టి కాశీ గారు ఐదు వందలు, టి కాశీ గారు ఐదు వందలు వందలు ప్రకాష్ కంటి గారు వెయ్యి రూపాయలు, ప్రకాష్ కంటి గారు వెయ్యి రూపాయలు, పెద్ద వెంకప్ప శ్రీరాములు గారు ఐదు వందలు, ఒట్టి పరమేశ్ గారు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, నరసింహ గారు ఐదు వేలు, నరసింహ గారు ఐదు వేలు. వీరందరూ కలిపి పది గంటల తర్వాత పది గంటల తర్వాత గంటల తర్వాత తక్షణమే అడిగిన వెంటనే ముందుకు రావడం జరిగింది. వారికి కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలా? రాండి అన్న, ఏమనుకోవద్దు, ఏమైనా మర్చిపోయినా మన్నించాలి. ఎవరైనా ఎవరైనా సరే అందరూ మంచి మనం చేసుకొని రావాలి. ఈ యొక్క కార్యక్రమం కూడా వాదోపాలకు తావులేదు ఇంతవరకు కూడా. ఈ యొక్క కార్యక్రమం తక్షణమే అడిగిన వెంటనే పదహైదు వేల రూపాయలు ఇచ్చారు. గట్టిగా చప్పట్లు.
Okay, thank you.
దాతలు కూడా దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా.
కొద్ది వెనక్కి పోతే ఎద్దులు వస్తాయి.
అలాగే మొదటి బహుమతి సాధించిన వారు బీవీఆర్ బుల్స్ పచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ పుల్లెపల్లి సీకేపల్లి మండల సత్యసాయి జిల్లా వారి గిత్తల జత ఆ యొక్క మొదటి బహుమతిగా నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఇరవై వేల రూపాయల మొత్తాన్ని
ఆ యొక్క ఇరవై వేల రూపాయల దాత మంకే గోవర్ధన్ ఫ్రెండ్స్ పదివేల రూపాయలు. అనిలు, నితిన్, రాజేష్, ప్రకాష్, కమలాకర్, మురళీకృష్ణ అందరూ రాండి అన్న. పేరు చెప్పిన వాళ్ళు బాబు, పేరు చెప్పిన వాళ్ళు రాండి. రాజగిరి తండ్రి రాజకృష్ణ గారు ఐదు వేల రూపాయలు. రాజమద్దయ్య తండ్రి రాజ వెంకన్న గారు ఐదు వేల రూపాయలు.
ప్రతి ఒక్కరు కూడా గ్రామ ప్రజల సంపూర్ణ సహకారాలతో ఈ యొక్క రైతు సంబరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా
అలా పేరు చెప్పిన వాళ్ళందరూ వెళ్ళండి దయచేసి. అనిలు, నితిన్, రాజేష్, ప్రకాష్, కమలాకర్, మురళీకృష్ణ.
నా ముఖ్యంగా చెప్తా ఉన్నా, పేర్లు మర్చిపోయింటే మన్నించాలన్నా ఎవరైనా సరే. అలాగే నిన్న జరిగినటువంటి రాజదూలాన్ని స్థిరస్థాయిగా ఇచ్చినటువంటి ఎక్స్ ఎంపీటీసీ గౌరవ ఈడిగ వెంకటరాముడు గారికి, అలాగే ఈ వాళ్ళ కూడా స్థిరస్థాయిగా రాజదూలాన్ని ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు రాజా లక్ష్మీనారాయణ గారికి కూడా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి కుల మత భేదం ఏమీ లేకుండా
ఇరవై వేల రూపాయలు మంకే గోవర్ధన్ ఫ్రెండ్స్ అనిల్, నితిన్, రాజేష్, ప్రకాష్, కమలాకర్, మురళీకృష్ణ. ఐదు వేల రూపాయలు రాజగిరి తండ్రి రాజకృష్ణ గారు, రాజమద్దయ్య గారు తండ్రి అనేశ్వర గట్టిగా క్లాప్స్ కొట్టండి. Okay, right, thank you.
ఆయన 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 ఆయనకి
అందరూ నిలబడండి అన్న, కమిటీ వాళ్ళు లైన్
నా కొద్ది సైడ్ అన్న, రెండు సైడ్ అన్న, ఎద్దులు కనపడి.
అలాగే ఎడ్ల జత యజమాని కూడా మన ఒక ఈ పందెం కోసం కూడా ఈ జతను ఎనిమిది లక్షల రూపాయలకు కూడా కొనుగోలు చేయడం జరిగింది.
ఇప్పుడా యాలేదు అప్పుడు సిగ్నల్
ఎడ్ల జత యజమాని గారు గౌరవనీయుల పెద్దలు పచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెటపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు కూడా సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా గ్రామం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పందెం కోసం ఎనిమిది లక్షల రూపాయలకు కూడా ఈ జతను కొనుగోలు చేయడం జరిగింది. వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? క్లాప్స్ కొట్టాలి. దాదాపు మన గ్రామం కోసం ఎనిమిది లక్షలు పెట్టి జతను కొన్నాడు. Okay, right, thank you.
అన్న అందరూ నిలబడండి అన్న, ఒకసారి అందరు నిలబడండి అన్న, అందరు నిలబడండి.
నా అంతా నిలబడినా
నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పెద్ద పూజల గ్రామంలో మహాశివరాత్రి పండుగ శుభ సందర్భాన ఈ నెల ఇరవై ఆరవ తారీఖున ఈ నెల ఇరవై ఆరవ తారీఖున రెండు పళ్ళ విభాగం, ఇరవై ఏడవ తారీఖున ఆరు పళ్ళ విభాగం, ఇరవై ఎనిమిదవ తారీఖున న్యూ కేటగిరీ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది.
నువ్వు నిలబడు ఆయా నుంచి నిలబడంతా.
అధిక సంఖ్యలో ఎడ్ల జత యజమానులు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం. నేను మీ యాంకర్ సురేష్ ఫ్రమ్ హుసేనాబాద్ గ్రామం, ప్యాపిలి మండలం.
హలో, ఈ యొక్క మారేళ్ళ గ్రామం నందు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా కుల మత భేదం ఏమీ లేకుండా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క రైతు సంబరాలను కూడా రెండు రోజులు కూడా నాంది పలకడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కని విని ఎరగని రీతిలో మొత్తం ఇవాళ కూడా ఇరవై ఎనిమిది జతల పోటీలో పాల్గొన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కుల మత భేదం ఏమీ లేకుండా ఇచ్చినటువంటి దాతలకు, కమిటీ వారికి, గ్రామ ప్రేక్షకులకి, అలాగే live channels, print media, electronic media, అలాగే ముఖ్యంగా మీ సహకారం మరవలేని సార్ లాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి, అలాగే సౌండ్ సిస్టమ్ వారికి, అలాగే ఈ యొక్క కోర్టుకు సహకరించినటువంటి వారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వాదో భావాలకు తావు లేకుండా అన్నదాత సుఖీ భవ అంటూ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి వారికి, అలాగే ట్రాక్టర్ సహకరించినటువంటి వారికి, అలాగే రాతి దూరాన్ని బహుకరించినటువంటి వారికి.